Gifts అన్నమాట. న్యూ ఇయర్ కాబట్టి ఒక సీక్రెట్ చెప్పాలి.
స్కూల్లో బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తాం, అది మమ్మీకి తెలియదు, అది మమ్మీకి తెలియదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Thank you.
ఎవ్వరికి చెప్పని సీక్రెట్ చెప్పాలి. అందరికి ఇస్తాం మన టీం. హ్యాపీనా? Happy new year.
నువ్వు ఒకసారి బండి మీదకి వెళ్ళినా, నువ్వు ఒకసారి బండి మీదకి వెళ్ళినా.
కెమెరా పట్టుకొని ఉంటాడు, చాలా అంటే చాలా సపోర్ట్ చేసి. సో నీకోసం ఒక సర్ప్రైజ్.
పైసలు ఇచ్చిండు నా కొడుకు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలం.
మా డాడీకి అయితే సిల్వర్ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాం.
Happy new year.
Hello guys, welcome to Satish Liker YouTube channel. ఈరోజు అయితే లైక్ ఒక స్పెషల్ డే అనమాట. అంటే నాకు ఏంటంటే లైక్ మన ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ అయితే వచ్చింది కదా, సో అది ఏం చేస్తా అని నేను మీకు చెప్పిన. ఈరోజు చేయబోతున్నా ఏంటంటే, సో నేనైతే కొన్ని గిఫ్ట్స్ అయితే లైక్ తీసుకున్నాను అనమాట. సో ఎవరెవరికి ఏమేమి ఇస్తున్నా ఏంది నా యూట్యూబ్ నా ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ తోటి అని, సో ఇది వీడియో అనమాట. ఎవరెవరికి ఇస్తున్నా అంటే లైక్ మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు, అంటే మన ఛానల్లో ఎప్పుడు పిలిచినా లైక్ ఒక కాల్ కొట్టంగానే వచ్చేస్తారు అనుకోండి, అంటే వీడియో అంటే వాళ్ళకి మాత్రం ఇస్తున్నా. సో ఇవి అయితే ఇప్పుడైతే తెచ్చిన, సో ఇవి గిఫ్ట్స్ అన్నమాట. సో కొనుక్కున్నా, ఎవరికి తెలియదు. సో ఒక్కొక్కరికి ఇద్దాం మనం, సర్ప్రైజ్ అయితే చేద్దాం అనమాట. సో ఇప్పుడైతే లైక్ నైతిక్ అని ఉండు, సో నైతిక్ పిలిచిన, సో ఇన్నే ఉంటాడు నైతిక్, ఇంకా అక్కువ అని ఉంటుంది. సో ఇద్దరు తెలుసు మీకు, లైక్ మన ఛానల్ వస్తారు. వాళ్ళకైతే ఇక్కడ ఇచ్చేస్తా. ఇక మన శాండ్విచ్ చేయ వాళ్ళైతే లింగంపల్లిలో ఉంటారు, వాళ్ళకి కూడా లైక్ ఇవ్వాలన్నమాట అక్కడ వెళ్ళి. అండ్ ఇంకొకటి వచ్చేసి మన మహేష్ భాయ్కి కూడా ఒక సర్ప్రైజ్ ఉంది. సో చూద్దాం, ఆయన వచ్చినాక ఇద్దాం, ఆయన కూడా తెలియదు ఇట్లా చేస్తున్నా అని. అండ్ ఇంకొకటి వచ్చేసి మన లైక్ మా మామ కూతుళ్ళు ఉంటారు, అంటే చిన్నోళ్ళు, మీకు సమ్ము అని ఉంటుంది. సో ప్రీవియస్గా ఆమె లైక్ మన వీడియోస్ ఉండే, ఆమెకు కూడా లైక్ చాక్లెట్ అయితే ఇద్దాం అనమాట. సో ఇప్పుడైతే లైక్ నైతిక్ కోసం వెయిటింగ్, నైతిక్ ఇచ్చినాక మహేష్కి ఇద్దాం వచ్చేలో. సో స్టేట్ నైతిక్ అయితే కాల్ చేసిన, ఆయన వస్తుండంట. సో చూద్దాం ఆయన రియాక్షన్ చూద్దాం. సో గైస్ నైతిక్ అయితే వస్తుండంట, ఇవి దాబెట్టేద్దాం మనం. సో ఇక్కడ పెట్టేస్తా, పెట్టేసి దానిపైన డాల్ పెట్టేస్తా. సో గైస్ అది దాబెట్టేసిన, ఇగో మీరు చూసుకోవచ్చు, ఇగో ఇట్లా పెట్టేసిన. సో ఆయన వచ్చినాక సో ఆయనకి ఇద్దామన్నమాట. ఇందులో వీడియోలో ఏంటంటే నేను అందరికీ అడుగుతా, కొన్ని క్వశ్చన్లు అడుగుతా. సో చూద్దాం ఎట్లా ఆన్సర్ చేస్తారు ఏంటంటే. నైతిక్ అయితే వస్తుండు, సో వచ్చినాక కంటిన్యూ చేస్తాం.
Twenty minutes later.
Guys మన నైతిక్ అయితే వచ్చేసిండు. దా Naitik bro, hi. Hi, happy new year. Thank you, thank you. Happy. అరే నేను మర్చిపోయినా, అందరికీ happy new year guys, happy new year. Happy new year. So ఈరోజు ఫస్ట్ అన్నమాట. నైతిక్ ఏంటంటే మనం చాలా సపోర్ట్ చేస్తాడు మన ఛానల్కి, అంటే ఏమున్నా లైక్ జస్ట్ కాల్ కొట్టగానే వచ్చేస్తాడు అన్నమాట ఫ్రీ ఉంటే. సో నేనే విలువ, ఎందుకంటే వీళ్ళకి స్కూల్ ఏ class eighth class, so వీళ్ళకి కూడా స్టడీస్ ఉంటాయి కదా, ఎక్కువ విలువ. సో నాది నేను లైక్ వీడియోస్ తీసుకుంటా, ఎప్పుడైనా సండే వచ్చినప్పుడు పిలుస్తా అనుకోండి. ఈరోజు ఏంటంటే న్యూ ఇయర్ కదా, ఒకటి చెప్పాలి ఏంటంటే ఎవ్వరికి చెప్పని సీక్రెట్ చెప్పాలి. అయితే నీకు ఒక గిఫ్ట్ ఇస్తా, గిఫ్ట్ ఇస్తా, నువ్వు చెప్పాలి, ఎవ్వరికి చెప్పాలి సీక్రెట్ చెప్పాలి. అక్కడ వీడియో ఉంది చెప్పాలి, మీ మమ్మీ డాడీకి కూడా తెలియదు, నాకు అసలు ఎవరికి తెలియదు. ఒక సీక్రెట్ చెప్పు, చెప్పు, నీ టైం తీసుకో.
ఏం లేవు నా ఏం లేవు నా నా దగ్గర ఏముంటాయి?
ఏదో ఒకటి సీక్రెట్. చలో మీ డాడీ పాకెట్ నుంచి ఏమైనా పైసలు దొంగతనం చేసినావా లేదా చెప్ లేదా?
ఏ
సో అంటే ఎవరికైనా చెప్ ఇంట్లో చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళినావా? స్కూల్లో టీచర్కి కానీ ఏమైనా అబద్ధాలు అట్లా ఏదైనా ఒకటి సీక్రెట్.
ఒకసారి ఒకసారి అది మమ్మీ డాడీకి తెలుసు, కానీ ఒకసారి బండి మీద నేను ఇట్లానే పోయినా, ఏడికి ఫిష్ మార్కెట్ అని పోయినుండే. పోతే పోలీసులు పట్టుకున్నారు పోలీసులు పట్టుకున్నారు
పోలీసులు పట్టుకున్నా.
పోలీసులు పట్టుకు పట్టుకుంటే ఏమన్నా ఏడికి పోతున్నావు అని అడిగి ఫస్ట్ అడిగితే మా నాన్న మా నాయనమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అడ్మిట్ మా నాయనమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అడ్మిట్
సో గైస్ చూసిర్రా, సో ఈయన ఫిషెస్ తేవడానికి అయితే పోయిండంట. సో పోలీసు వాళ్ళు పట్టుకుంటే పోలీసు వాళ్ళకి ఏమన్నాడంట, అన్న మా సార్ మా నాయనమ్మకు బాగాలేదు హాస్పిటల్కి పోతున్నా అని చెప్పి, లేదు హాస్పిటల్కి పోతున్నా అని చెప్పి. సో ఇది ఎవరికి సీక్రెట్ కాదు, పోలీసు వాళ్ళకి సీక్రెట్. ఇది పోలీసు వాళ్ళు పట్టుకుంది మీ డాడీకి తెలుసా ఇంట్లో? తెలుసా? సరే సరే. సో చలో గైస్, సో మన మనకైతే నాకు లైక్ ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది కదా, సో కొంచెం వచ్చింది మనకు చెప్పినాను ఆల్రెడీ నేను. సో అందు ఆ కొంచెంలోనే నేను మొత్తం అయితే వంచేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే నాకు ఎవరెవరు సపోర్ట్ చేసారో వాళ్ళకైతే గిఫ్ట్లు తెచ్చిన. తిరుగును. సో గైస్ ఫస్ట్ అయితే ఇగో సెలబ్రేషన్స్ ఇద్దాం. సో మనోడు చాక్లెట్ తింటాడన్నమాట ఎక్కువ. ఇంకా వీళ్ళకి సిస్టరా, చిన్న సిస్టర్ పెద్ద అక్కనా?
అక్క
అక్క ఉందా? సో అక్క కూడా అయ్యి సో సెలబ్రేషన్స్ అయితే తెచ్చిన. సో ఇంకొకటి, ఇప్పుడు నువ్వు ఎయిత్ క్లాస్ అన్నావు కదా, స్కూల్ అన్నావు కదా, సో ఇప్పుడు మీకు ఎప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి?
మాకా ఫిఫ్త్
ఫిఫ్త్కా? ఏ ఫిఫ్త్? ఈ ఫిఫ్త్ ఉన్నాయా? సో నీకోసం న్యూ ఇయర్లో మంచిగా రావాలని. సో గైస్ ప్యా ఇది కూడా ఎగ్జామ్, సరేనా? మంచిగా రాయాలి ఎగ్జామ్, నువ్వు పాస్ అవ్వాలి. మనం సమ్మర్లో తీద్దాం వీడియోస్. సో ఇది తీసుకో, ఇగో ఈ పెన్, ఇంకేమున్నాయి అబ్బా. సో గైస్ ఎగ్జామ్కి ఏమేమి అవసరమో అన్నీ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇంకొకటి, ఇవన్నీ పెట్టుకోవాలంటే ఒక పౌచ్ కూడా కావాలి మనకు. సో ఇదేంది, ఇది ఇగో ఇది ఇచ్చిన, సో ఇది కూడా తీసుకో. సో చలో గైస్, సో ఇదన్నమాట గిఫ్ట్స్. సో ఇది అందరికి ఇస్తాం మన టీంలో, లైక్ ఎవరెవరైతే మనకి సపోర్ట్ చేసారో అందరికి ఇస్తాం. హ్యాపీనా?
Happy, thank you.
So so ఇట్లానే మంచిగా చదువుకో. సో మనం వీడియోస్ తీద్దాం. సో చెప్పు ఏమైనా చెప్పు.
నా వీడియోకి ఇట్లానే సపోర్ట్ చేయండి, ఇంకా మంచిగా బాగా వీడియోస్ తీద్దాం.
సో తీద్దాం ఈ new year two thousand twenty six గట్టిగా చేద్దాం గైస్. సో చలో, నువ్వైతే హ్యాపీ కదా? సో చాక్లెట్స్ ఏమో మీ అక్కగా సిస్టర్స్.
హ్యాపీ.
సో ఇప్పుడు మహేష్ అయితే వస్తుండు, మహేష్ కూడా గట్టి సర్ప్రైజ్ ఉంది. ఆడైతే పాపం ఏ నైట్ కాల్ చేయి, ఎప్పుడైనా కాల్ చేయి వచ్చేస్తాడు. చాలా అంటే చాలా అంటే మేము ఏడికి పోయినా ఏడికి పోయినా లైక్ ఆయనకే తీసుకుపోతా నేను. సో క్యా కెమెరా పట్టుకుంటాడు ఏమైనా కానీ నిజంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేసిండు. సో ఆయన కూడా ఒక సర్ప్రైజ్ ఉంది. సో ఆయన వచ్చినాక రివీల్ చేస్తాను నేను. So stay tuned. So guys finally Mahesh కాదు మన అక్షర అయితే వచ్చేసింది అనమాట. Happy new year.
సో ఎడిపోయినావు నువ్వు?
నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినావు. అదే మన నైతికి వచ్చినుండే ఇప్పుడు దాకా అడిగిన, ఎడికి పోయిందంటే టెంపుల్కి పోయిందని చెప్పినుండే. సో ఏం లే, నేను నార్మల్గా ఒక వీడియో తీస్తున్నా. ఏంటంటే అందరూ మన టీం వాళ్ళు ఒక సీక్రెట్ చెప్పాలి. ఏంటంటే మీ మమ్మీ డాడీకి తెలియదు, ఎవ్వరికి తెలియని సీక్రెట్ ఒకటి చెప్పాలి నువ్వు ఈరోజు రివీల్ చేయాలి. అంటే మీ డాడీ అంటే పర్సన్ నుంచి ఏమైనా పైసలు దొంగతనం కానీ, లేకపోతే వాళ్ళకి చెప్పకుండా ఎక్కడికైనా పోయినావా, ఏదైనా ఒకటి చెప్పాలి. సరేనా? చెప్పు చెప్పు జల్దీ చెప్పు.
నేను ఒకసారి బండి మీదకి వెళ్ళాను, సారి బండి మీదకి వెళ్ళాను. అది మా ఇంట్లో ఎవరికి తెలియదు, మా ఇంట్లో ఎవరికి తెలియదు.
బండి పై నుంచి పడ్డావా? ఇప్పుడు ఎక్కడ?
అది నేను ఇట్లా గాంధీ బొమ్మ నుంచి ఇట్లా యూటర్న్ తీసుకుంటున్నా, అదే దన్నాను వాడు, అదే దన్నాను వాడు.
అయ్యో, ఒక్క మీద ఉండేనా?
నేను ఒక్క తాకినాయి.
దెబ్బలు తాకినాయా? మళ్ళీ ఎట్లా వాళ్ళు అడగలే ఎట్లా?
అడగలే, కవర్ చేసేసి కవర్ చేసేసి.
అయ్యయ్యో, చూసిరా మామి ఇంకా బాగా బండి జాగ్రత్త, ఎక్కువ రోడ్ల పైన పోకండి, కావాలంటే ఎన్నే తిరగండి. సో సీక్రెట్ అయితే చెప్పిందన్నమాట. సో చలో, సో ఏంటంటే ఈరోజు నేను నాకు శాలరీ వచ్చింది కదా తెలుసా, ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ వచ్చిందా, కొన్ని Gifts అయితే తెచ్చినమాట.
ఆ, తెలుసు, చూసిన చూసిన. ఓ my God.
So chocolate ఇష్టమా నీకు?
ఆ ఇష్టం, ఆ ఇష్టం.
ఇష్టమా? సో నీకు Okay.
Thank you.
ఇంకొకటి, నీకు ఎగ్జామ్స్ ఎప్పుడు
నాకా? నాకు రీసెంట్గానే అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మండే నుంచి స్టార్ట్.
స్టార్టా? సో మీకోసం ఎగ్జామ్ మంచిగా రాయాలని మీకోసం ప్యాడ్ అయితే తెచ్చిన.
Thank you so much.
మంచిగా ఉందా? ఇగో గైస్, ఇది గర్ల్ కాబట్టి ఇది తెచ్చిన.
మంచిగా.
సో ఇంకొకటి మంచిగా రాయాలని ఒక పెన్, ఇంకా లైన్లు మార్జిన్స్ కొట్టడానికి పెన్సిల్, ఇంకా ఇవి రెండు.
Pencil.
నువ్వు అవును, నువ్వు ఏ క్లాస్ చెప్పు First.
Thank you. Eighth class.
Eight సేమా నువ్వు నైతిక? ఓ నైస్. సో వీళ్ళు చూస్తే అందరూ ఏదో కాలేజ్లో పెద్దోళ్ళగా అనిపిస్తారు కానీ స్కూలేలు. ఇంకా నేను శాండ్విచ్ అయ్యా కూడా నేను చూపిస్తాను ఏ క్లాస్ అని, వాళ్ళు కూడా కాలేజ్ లాగానే అనిపిస్తారు. సో హ్యాపీయా?
Happy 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 happy.
రాయండి ఎగ్జామ్ సరేనా? మనం సమ్మర్లో తీద్దాం వీడియోస్.
సరే.
ఓకే, సో చలో బాయ్. మనకేమన్నా చెప్తావా మన సబ్స్క్రైబర్స్కి?
So do like, share and subscribe. మా అన్నకి ఇట్లానే సపోర్ట్ చేస్తుండని మంచిగా.
Thank you so much. So చలో బాయ్ గైస్.
Bye guys.
ఇప్పుడు మహేష్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. సో మహేష్ వచ్చినా కలుద్దాం.
Twenty minutes later.
So guys, మన మహేష్ అయితే వచ్చేసి. Mahesh bye, welcome Mahesh.
Happy new year, happy new year.
Thank you, thank you. మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పా happy new year.
Happy new year guys అందరికి.
సో మంచిగా ఏమంటారు, ఇయర్ అయినా ఎవ్వరికి నమ్మకండి, మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి, మంచిగా పైసలు సంపాదించండి, ఎంజాయ్ చేయండి. సో మహేష్ భాయ్, సో అందరికీ నాకు ఇప్పుడు దాకా అక్షర నైతికి వచ్చినుండే, వాళ్ళకి ఒక క్వశ్చన్ అడిగిన, అందరికి అడుగుతున్నా, నువ్వు మీ ఎవ్వరికి తెలియని ఒక సీక్రెట్ చెప్పు. నాకు కూడా తెలియని ఒక సీక్రెట్, ఎవ్వరికి తెలియదు అసలు.
ఏం సీక్రెట్ ఏం సీక్రెట్ కాదు, నాకు సీక్రెట్స్ ఏం లేవు, అన్ని ఓపెన్ పెట్టుకుంటున్నాను నేను.
అసలు ఏ లే, ఏదైనా ఒక్కటి చెప్పాలి, ఒక్కటి ఒక్కటి.
అస్సలు ఒక్కడు కూడా ఉండదు. అడుగు మీ తమ్మునికి అడుగు కావాలంటే.
ఆడేం చెప్తాడు, ఆడే కదా హాస్పిటల్ అలాగా. చెప్పు చెప్పు జల్దీ చెప్పు.
ఏ నాకు ఏం సీక్రెట్స్ లేవు భయ్.
ఇదే పెద్ద సీక్రెటా?
అదే సీక్రెట్.
ఏదో ఒకటి చెప్పాలి నువ్వు ఈరోజు. అరే
అసలు లేదు, ఉండదు, నా నోట్లో కూడా ఆగదు. ఏమైనా ఉంటే చెప్పేస్తాను నేను.
అట్లా అంటావా? సో చూడండి గైస్, సో మహేష్ అయితే చెప్తలేడు సీక్రెట్. సో సో మహేష్ గురించి నేను ఒక సీక్రెట్ చెప్తా.
ఉంటే కదా ఇది చెప్పనీకి ఏం లేవు సీక్రెట్స్ అవన్నీ.
సో మహేష్కి లవర్స్ ఎవరు లేరు, లవర్స్ ఎవరు లేరు, ఎవరు లేరు.
కరెక్ట్, అది అది కరెక్ట్.
సో ఎవరు లేరు అన్నమాట. సో నేను ఏడు ఇద్దరం సింగల్సే. సో సింగిల్ లైఫ్ ఎంజాయ్ చేయండి గాయస్, ఏ పిల్లలు పడకండి. గురించి ఒకటి చెప్పాలి అయితే ఏడికి పోయినా ఏం చేసినా లైక్ ఒక ఫోన్ చేయగానే వస్తాడు మహేష్ భాయ్. సో లైక్ చాలా అంటే చాలా సపోర్ట్ చేసిండు నాకు. అండ్ ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తుండు, ఇప్పుడు కూడా లైక్ కాల్ చేయగానే వచ్చిండు. సో నేను ఏడికి పోయినా ఏం చేసినా పాపం నా వెనకాలనే ఉంటాడు, లైక్ కెమెరా పట్టుకొని ఉంటాడు. చాలా అంటే చాలా సపోర్ట్ చేసిండు. సో ఈరోజు ఏంటంటే సో మనకు కూడా ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ వచ్చింది కదా. సో నేనైతే లైక్ అందరికీ గిఫ్ట్ గిఫ్ట్స్ ఇస్తున్నా. సో మహేష్ భాయ్ కూడా ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట. సో ఇక మహేష్ భాయ్ నీకే ఇది.
ఏం గిఫ్ట్ బాయ్? అరే ఇవన్నీ ఎందుకు బాయ్ నువ్వు?
ఏ లే లే, లే తీసుకో, ఏ తీసుకో తీసుకో, నువ్వు కథలు పడకు, నేను హ్యాపీతో ఇస్తున్నా.
ఏ
సో మహేష్కే
oh thank you thank you very much bye.
So నీ ఖాళీ లిఫాఫా అదే, ఖాళీ లిఫాఫా అదే.
ఖాళీ ఉన్నా సరే నువ్వు లిఫాఫా ఇచ్చిన చాలు.
సరే నువ్వు హ్యాపీగా చూసుకో అందులో ఒకసారి నార్మల్గా చూసుకో, కొన చేయకు.
పైసలు పైసలు
సో చలో హ్యాపీనా? సో ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండు. Thank you so much.
పక్కా బాయ్.
So ఇప్పుడు బయటికి వెళ్దాం, ఇక్కడ లింగంపల్లికి వెళ్దాం. సో చలో గైస్, సో మనం ఏమంటారు ఇప్పుడు లైక్ కాదు మా మామల దగ్గర పోతా. సో వాళ్ళకు కూడా ఇచ్చేసి డైరెక్ట్ లింగంపల్లిలో వెళ్దాం. హ్యాపీయా నువ్వు?
చాలు బాయ్, నువ్వు ఈ పైసలు గీసలు అవసరం ఉండే మనకు.
సో ఏ లే లే ఎందుకంటే ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు నా ఫస్ట్ ఇన్కమ్ అన్నమాట. సో ఇట్లానే మన ఫ్యూచర్లో మరలా మంచిగా లైక్ వస్తే సో మనోడు ఏమంటారు మన రైట్ హ్యాండ్ అన్నమాట, మన టీమే. సో చలో గైస్, సో ఇప్పుడైతే నెక్స్ట్ ఏమైనా చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
ఏం లేదు గైస్, కొత్త ఇయర్ కొత్త సంవత్సరం అందరం ఎంజాయ్ చేయండి మంచిగా, మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయండి. అందరికి ఇంకోసారి happy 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 new year, మంచిగా ఎంజాయ్ చేయండి.
Year. So చలో ఓకే, సో చలో గైస్, right bye.
సో చలో కలుద్దాం అక్కడ.
So guys మా మమ్మీకి కూడా ఒక చిన్న సర్ప్రైజ్. సో రండి మమ్మీ.
क्या क्या बोल?
ఏం లే, సో నాకు ఫస్ట్ యూట్యూబ్ ఇన్కమ్ వచ్చింది కదా, సో నీకోసం ఒక సర్ప్రైజ్.
ఆ,
ఇగో లిఫాఫా, లిఫాఫా
ఏం సర్ప్రైజ్ తెచ్చినావు? ఏం లిపాప? ఖాళీ లిపాప, ఖాళీ లిపాపనా?
చూడు ఏముంది అందులో.
ఓహో, ఇన్ని పైసలు ఇచ్చిండు నా కొడుకు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మ.
చెప్పు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా?
ఆ, Thank
ఓకే హ్యాపీనా? so so ఉన్న దాంట్లో మమ్మీకి కూడా కొంచెం ఇచ్చిన అనమాట. సో ఇంకా మనం మొత్తం ఖర్చు పెట్టేద్దాం ఇక YouTube income. Happy new year అని చెప్పు.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు.
అందరికి హ్యాపీ న్యూ ఇయర్.
సో చలో గైస్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. సో చలో మన సమూహాల దగ్గర అయితే కలుద్దాం. రైట్.
సో గైస్ మా డాడీకి అయితే ఇది సిల్వర్ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను అనమాట. సో వీడియో అయితే తీయలే, సో డైరెక్ట్ తీసుకొని ఇచ్చేసిన. సో డాడీ కూడా full happy.
So guys finally Atharvi వాళ్ళ ఇల్లు అన్నమాట ఇది. ఇదేమో సమ్ము వాళ్ళ ఇల్లు. సో ఫస్ట్ అయితే ఇక్కడ వెళ్ళిపోదాం, అథర్వి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదాం రా.
Ram Ram. Happy new year.
Same to.
Oh happy new year, happy new year.
Happy new year.
Atharvi కాబర్ అట్లా కాకో, ఈమె ఏడుస్తుంది ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? ఫస్ట్ ఈమెకి ఇచ్చేద్దాం దా గిఫ్ట్ ఇచ్చే. సతర్వి ఇగో దా కింద కింద దా ఈడ వదిలే. సతర్వి ఫైనల్లీ ఏడు ఏడవడం మాత్రం ఆపింది. ఏ Atharvi happy new year. Hi చెప్పు. Hi hi hi.
Hi.
చలో హాయ్ చెప్పింది. దా సమ్ము దా నీకు కూడా. సో సమ్ము కూడా గిఫ్ట్ అన్నమాట. ఎందుకంటే ఈమె కూడా మనకు లైక్ యూట్యూబ్లో అప్పుడు వస్తుండే, ఇప్పుడు మిడిల్లో బంద్ చేసింది. ఎందుకంటే స్టడీస్ కదా, స్కూల్కి పోతుంది. మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంది?
January fifth.
జనవరి ఫిఫ్తా? నీకు కూడా జనవరి ఫిఫ్తా? ఆమెకు తెలియదు. సో ఇగో ఇది కావాలా? కావాలా? హ్యాపీ న్యూ ఇయర్ అను. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ ఇప్పుడు చెప్తుంది. ఇగో తీసుకో తీసుకో గట్టిగా.
గట్టిగా గట్టిగా
ఇగో
Happy new year. Happy new year.
ఆ, నువ్వు కూడా చెప్పు happy new year.
wow.
Happy new year.
హ్యాపీయా? హ్యాపీయా లేదా? సో ఇంకొకటి. సో నువ్వు పెన్సిల్తో రాస్తావా పెన్తో రాస్తావా?
ఆమె పెన్సిల్ తోటి.
పెన్సిలా? ఇగో పెన్సిల్. అరే చేతులు ఖాళీ లేవా? ఇ- ఇగో నీకు పెన్సిల్. ఇగో పెన్, పెన్ కూడా తీసుకో, మీ మమ్మీకి ఇచ్చేసేయి సరేనా? ఇగో పెన్సిల్. ఇంకా దానికి రబ్ చేయడానికి వద్దా? రబ్బర్. హాయ్ చెప్పు, మళ్ళీ హాయ్ చెప్పు. ఇప్పుడు ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది ఆమె. ఇగో ఇగో షార్ప్నర్. సో ఇగో మళ్ళా నీకు కూడా, ఇవి కూడా పట్టుకో. చేతులు నిండిపోయినా అవి ఏడ పెట్టుకుంటావు అన్నీ? ఇగో ఇందులో పెట్టుకో. స్కూల్కి తీసుకోపోతావా? చలో ఇది కూడా. మీ స్కూల్ పేరు చెప్పు. అభ్యాస్ స్కూలా? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. అభ్యాస్ స్కూలా? ఏ Class నువ్వు?
Abhyas school.
L K G.
ఎల్కేజీయా? ఓకే. మీ టీచర్ పేరేంది?
Deepika teacher. Deepika teacher.
Deepika టీచరా? నీ మమ్మీ పేరు? కవిత. మీ డాడీ పేరు? సో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు మళ్ళీ ఒకసారి అందరికీ.
Happy new year.
Happy new year.
Happy new year.
నువ్వు కూడా చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy new year.
హ్యాపీయా కుషా? బాయ్ చెప్పు.
Bye bye.
bye bye.
Bye bye.
చలో బాయ్. ఫైనల్లీ మన శాన్వి దగ్గర అయితే వచ్చేసినాము. సో ये क्या कर मालूम, पीछे छुपा ले, मैं बोले जब आ जाते हैं, ठीक है ना? मैं बोला तुम जब आ। చలో గైస్, సో ఇదే శాన్వి వాళ్ళు ఇల్లు చూపిస్తాను. Shanvi madam, hi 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 hi, happy new year.
Hi, what surprise! Hi, thank you, wish you the same.
A కొనగట్లే ముగ్గు? ఎవరు వేసిర్రు ముగ్గు?
ముగ్గు అయితే మమ్మీ వేసింది, కలర్స్ అయితే నేను నింపాను.
కలర్ నువ్వు వేసినావా?
Yeah,
ఉన్నారా mummy? Hi mummy, happy new year.
what a surprise new year!
Hi hi hi, happy new year, happy new year.
Happy new year, same to you.
Thank you, thank you. మనమైతే శాండ్విచ్ శ్రేయ దగ్గర అయితే వచ్చినాం. సో హ్యాపీ న్యూ ఇయర్ మళ్ళా ఇంకొకసారి happy new year.
Thank you, wish you the same.
So guys, so ఏంటంటే ఒక వీడియో తీస్తున్నా నేను. ఏంటంటే అందరికి ఒక క్వశ్చన్ అడిగిన, నువ్వు ఎవ్వరికి చెప్పని సీక్రెట్ ఒకటి చెప్తే నీకు ఒక గిఫ్ట్ ఇస్తా. మీ మమ్మీకి తెలియదు, అసలు ఎవ్వరికి తెలియదు, ఒక సీక్రెట్ చెప్పాలి.
అట్లా ఏం లేదు నిజం.
లేదు చెప్పాలి, చెప్తేనే గిఫ్ట్, మంచి గిఫ్ట్ వస్తుంది ఇద్దరికి.
ఏ లేదు అసలు.
ఇద్దరు చెప్- ఇగో ఆమె నైతిక్ చెప్పిండు, అక్ష- ఆ, అక్షర చెప్పింది, ఇవ్వ- వాళ్ళ మమ్మీ డాడీ కూడా తెలియని సీక్రెట్ చెప్పారు వాళ్ళు.
చెప్పిందా? నాకైతే నిజంగా చెప్తున్నా, నాకు లేవు. అరే లేవు నాకు అసలు నిజంగా.
అవన్నీ తెలియదు. మీ మమ్మీ పోవంటే పోవంటే లోపల.
ఏ నాకు నిజంగా లేవు.
చెప్పాలి ఇప్పుడు నాకు తెలియదు, చెప్పాలి. చెప్తే సిగరెట్ కాదు,
సీక్రెట్ లేదు.
ఏదైనా
సీక్రెట్.
సీక్రెట్ అదే.
సీక్రెట్ మంచిగా అంటే మీ డాడీ పాకెట్ నుంచి ఏమైనా పైసలు దొంగతనం చేసేది కానీ, స్కూల్లో కానీ అట్లా టీచర్ కొట్టింది, అది వీలైతే మస్తు చెప్పారు ఇద్దరు.
స్కూల్లో ఏదైనా ఉంటే కూడా చెప్పా చెప్పు
వాళ్ళ మమ్మీ డాడీ కూడా
నేను మా మమ్మీకి అన్నీ చెప్తా స్కూల్ నుంచి వచ్చి.
అవన్నీ కాదు, ఆ, చెప్పనివి చెప్పు, చెప్పింది కాదు.
మాక్సిమం గుర్తు చేసుకో.
ఆ, చెప్పు.
ఇప్పుడు చెప్పని చెప్తే కొడుతుంది ఇక మమ్మీ.
కానీ వాళ్ళు అన్నీ షేరింగ్
కొట్టని
కొట్టనియా?
చేసుకుంటారు.
కొట్టనియా?
ఆ, మళ్ళీ అదే కదా ఇప్పుడు సీక్రెట్ న్యూ ఇయర్.
మీరు కొట్టేయడానికి వచ్చిర్రా న్యూ ఇయర్కి? చెప్పండి, న్యూ ఇయర్ కొట్టేయడానికి వచ్చిర్రా?
కొట్టేయడానికి వచ్చిరా మాకు న్యూ year first.
లేదు లేదు, So new year కాబట్టి ఒక సీక్రెట్ చెప్పాలి మంచిగా.
ఆ, నేను చెప్పాలా?
ఆ, చెప్పు.
అలా నేనేం లేదు, ఏదైనా గోల్డ్ వాళ్ళది చెప్పమని చెప్పండి లేకపోతే.
ఆ?
ఆ, అప్పుడు మందు తాగినావు కదా, అది చెప్పు.
అది తెలుసు, తెలిసిపోయింది అందరికి, మొత్తం ఉప్పు కూడా మొత్తం తెలిసిపోయింది మందు తాగిన.
ఆ, మమ్మీకి తెలియదు. నేను స్కూల్లో బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తాను. నేను స్కూల్లో బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది మా మమ్మీకి తెలియదు, అదొక సీక్రెట్ అంతే.
అవునా? ఏది ఒక ఒకటి చెప్పు.
చెప్పొద్దు అట్లా, చెప్పొద్దు అట్లా.
అది కామన్ గైస్, ఎవరైనా స్కూల్
అది మమ్మీకి తెలియదు కదా, మమ్మీ డాడీకి తెలియదు, సీక్రెట్ అన్నారు మీరు.
తెలియదా? రైట్, అవును కరెక్ట్. బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తావు.
మా డాడీకి తెలుసు, మా డాడీ కొట్టారు కానీ టైంలో
బ్యాడ్ వర్డ్స్
ఓకే, డాడీ కూడా తెలియదా?
డాడీ లేడు.
ఎవరికి అసలు నేను మాట్లాడతాను.
సో ఈమె చెప్పేసింది. సో ఈమె తెలుసా?
నాకు తెలుసు అది, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు అది మాట్లాడుతుంది.
ఆహా తెలీదు,
ఒక్కొక్క
తెలీదు అంటే అంత పెద్ద బ్యాడ్ వర్డ్.
బ్యాడ్ వర్డ్స్ అది.
ఓకే ఓకే, సో మీరు మీరు కలిసి మాట్లాడుకోండి.
అంటే నా యా
సో ఈమె బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతుంది గైస్. ఈమె చూడండి ఎంత ఇన్నోసెంట్ ఉంది ఈమె ఫేస్ చూడు.
వద్దు గైస్. చెప్పు సాన్వి.
చలో, సో సో ఈమె గిఫ్ట్ కన్ఫర్మ్ ఇప్పుడు నువ్వు నువ్వు
నా ఏం లేవు అసలు యాక్చువల్లీ,
నాను నాను కాదు చెప్పాలి ఇప్పుడు నువ్వు.
చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఒక సీక్రెట్ చెప్పాలి, ఎట్లయినా చెప్పాలి, ఏదో ఒకటి ఉంటుంది.
నావేం లేవు.
ఏదో ఒకటి ఉంటది కదా,
ఏం
ఆడు కూడా చెప్పిండు, మహేష్ కూడా చెప్పిండు.
మహేష్కి ఉండేవో
నువ్వు ఎప్పుడైనా తాగినా చెప్పేసి,
చెప్పు.
ఏం తాగలేదు అసలు.
ఏదో ఒకటి తాగినా చెప్పు.
మా క్లాస్లో కొంతమంది గ్రూప్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేశారో చెప్తా అంతే.
వాళ్ళ గురించి కాదు,
నీ
వాళ్ళ గురించి కాదు,
నువ్వు నీ గురించి.
సీక్రెట్
నీ గురించి
నాకేం ఉండదు అంటే వాళ్ళ దాంట్లో నేను కూడా ఇన్వాల్వ్ ఉన్నా.
చెప్పాలి, వేరే వాళ్ళది కాదు.
అచ్చా,
కొంచెం పేపర్ తీసుకుంటారు, పేపర్లో చాక్ పీస్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసి పొగలు వచ్చేటట్టు చేస్తారు, పొగలు వచ్చేటట్టు చేస్తారు. అది
సిగరెట్ తాగుతారా? సిగరెట్ తాగుతారా? అమ్మో మామయ్య సిగరెట్ తాగుతారంట ఆయన.
అట్లా చేస్తారు అవి చేస్తారు.
అయ్యో గైస్, సిగరెట్ తాగుతారంట ఆయన.
మేము ఇన్వాల్వ్ అవ్వాలి.
ఏం చేస్తారంటే తెలుసా, పేపర్ తీసి అందులో చాక్ పీస్ వేసి రౌండ్ చేసి ఇట్లా కొట్టి పొగ తీస్తారు కదా.
వాళ్ళు చేస్తుంటే నేను చూస్తా అంతే.
అమ్మా
అది ఎవరికి చెప్పొద్దని చెప్పారు కానీ
ఇప్పుడు నువ్వే
నేను కూడా
చెప్పారు.
ఇప్పుడు నువ్వు
ఇన్వాల్వ్ ఉన్నాను అన్నది.
అది నాకు కూడా తెలియదు.
నువ్వు నువ్వు కూడా ఇన్వాల్వ్ ఉన్నావు.
ఆ, అవునవును, నువ్వు అన్నావు ఇన్వాల్వ్ అని అన్నావు.
ఒక్కసారి కూడా చేయలే, ఇన్వాల్వ్ ఉన్నా కానీ ఒక్కసారి కూడా చేయలే.
మీకు తెలియదు అది?
తెలియదు నాకు కూడా.
చెప్పండి.
ఇంట్లో కూడా చేస్తారా?
నాకు
ఇంట్లో chalk piece ఉన్నాయా మామి?
ఏ no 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 no.
ఉన్నాయి.
ఒకసారి చూపి మాకు ఎట్లా చేస్తావు.
ఉంటే చేస్తారు. ఎట్లా చేస్తారు చెప్పు. సరే గైస్, ఇది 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 మంచి సీక్రెట్. ఇది సీక్రెట్ అంటే సిగరెట్ గురించి చెప్పింది. సీక్రెట్ అంటే సిగరెట్ గురించి చెప్పింది.
అది అది వాళ్ళు మా ఫ్రెండ్స్ చేసేటప్పుడు నేను చూసాను అంతకన్నా ఒక్కసారి కూడా ట్రై చేయలేదు నేను.
అదే ఓకే ఓకే డన్, అర్థమైపోయింది అర్థమైపోయింది.
గిఫ్ట్ గిఫ్ట్
దాంట్లో అయితే ఇన్వాల్వ్ అయితే ఉన్నావు కదా నువ్వు.
ఇన్వాల్వ్ అయినా సో చలో, సో ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాడ్ హ్యాబిట్స్ వద్దు మనకు. ఈ న్యూ ఇయర్ నుంచి వదిలేసేయాలి మనం. సరేనా? నువ్వు కూడా ఈ న్యూ ఇయర్ నుంచి వదిలేసేయాలి.
నేను నుంచి వదిలేస్తా.
సో చలో, ఫస్ట్ నుంచి వదిలే- ఈ రోజే ఫస్ట్.
యాక్చువల్ ఫస్ట్ నుంచి వదిలేసిన. ఫస్ట్ నుంచి అంటే టూ వన్ మంత్ బ్యాక్ నుంచి వదిలేసా.
సరే సరే, డన్. సో చలో గైస్, వీళ్ళకైతే గిఫ్ట్ ఇచ్చేద్దాం. సో మహేష్ భాయ్, ఓ తెచ్చుకో గిఫ్ట్. గైస్, సో గిఫ్ట్ అయితే తెచ్చిన అనమాట. So first celebrations.
Thank you so much.
Chocolate ఇష్టమా నీకు?
యా, చాలా.
ఇగో నీకు.
నాకు లేవా?
ఇందులో షేర్ చేసుకోండి.
Thank you so much.
So ఇంకొకటి, మీకు ఎగ్జామ్స్ ఎప్పుడు?
ఈమెకి రేపటి నుంచే.
నాకు
ఇప్పుడు
రేపటి నుంచేనా?
Ninth finals.
నేను నైన్త్ Complete ఈమెకి ఇప్పుడు.
Ninth final.
అవునా?
Ninth final.
Correct టైంకి తెచ్చి. నువ్వు, నీకు సిక్స్త్ నుంచా?
నాకు సిక్స్త్. ఇంకా final.
So ఈ దీనిపైన ఎగ్జామ్ రాయండి, మంచిగా రాయండి, సరేనా?
Oh, thank you, thank you, thank
కాదు, మంచిగా పాస్ అవ్వండి.
టెన్త్ ఈమె టెన్త్లో ఎంట్రీ ఎంట్రీ అవుతుంది ఇప్పుడు.
అవునా? ఇంకేంది, పాస్ అయిపోయినావు నువ్వు ఆల్రెడీ. నైన్ నుంచి టెన్కి పోతున్నావు. సో మంచిగా ఏమంటారు, మంచిగా చదవండి, మంచిగా ఎగ్జామ్ రాసి పాస్ అవ్వండి. మనం సమ్మర్లో ఇంకా డైలీ వీడియోస్ చేద్దాం.
yeah yeah done
daily అంటే వీక్ ఆఫ్ ఉంది నాకు కూడా. సో పెన్తో రాస్తారా, పెన్సిల్తో రాస్తారా మీరు?
pen.
పెన్నా? పెన్సిల్తో మార్జిన్ గీస్తారు కదా.
Thank you. Yeah, thank you.
ఇంకో okay, So ఇది ఇద్దరు ఇద్దరు తీసుకోండి.
Okay.
So అవి అన్నీ పెట్టుకోవడానికి ఇగో. సో అవేనా?
Yeah.
So guys ఇట్లా. సో చెప్పండి ఏమన్నా.
Guys, thank you for supporting. ఇంకా ముందుకు వెళ్ళాలని గట్టిగా కోరుకుంటున్నాం. చాలా ఇంకా ఇంత కాకుండా ఇంకా సపోర్ట్ చేయాలి మాతో.
సపోర్ట్
వీడియోస్ ఎంటర్టైన్ చేస్తాం మీకు చాలా మేము.
సో లైక్ ఓకే,
సాని చాలా చేస్తుంది.
Yeah, entertain.
అన్ని సిగరెట్ వీడియోలు తీస్తుంది, అన్ని సిగరెట్ వీడియోలు తీస్తుంది.
అది తీసాం ఒకసారి, ఒక ఒక షార్ట్ రీల్ తీసాం, నువ్వు ఎట్లా చేస్తావు అయిందని చాక్పీస్లో వేసి.
అదా ఎట్లా వస్తుందో చూద్దాం ఒకసారి.
చూఆగో, మామి కూడా చూస్తారు.
నాకు కూడా చూడాలని, నాకు కూడా చూడాలని.
అవు నాకు అవు నాకు కూడా చూడాలని ఉంది. ఓ నువ్వు నువ్వు కూడా చేస్తావా? చేయా? సో చలో, అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి మన subscribers.
Happy new year guys.
Happy new year guys.
Happy new year guys. So ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకా ఏమైనా చెప్పాలా?
నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటి గిఫ్ట్ ఇస్తానని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇన్కమ్ వస్తే
Next
ఇంకా పెద్ద గిఫ్ట్.
మళ్ళీ
year ఒక పెద్ద గిఫ్ట్, పెళ్లి పెళ్లి కావాలి సతీష్ అన్న మ్యారేజ్.
దీనికన్నా డబల్ గిఫ్ట్ ఇవ్వాలి.
అవును, ఏం చేస్తాం?
సతీష్ అన్న మ్యారేజ్ డబల్ గిఫ్ట్.
సి మంచోళ్ళకి ఎవరు చేసుకోరు, ఎవరు ఉండరు. నేను ఆడు సింగిల్, ఎవరు దొరకలేరు, ఏం చేద్దాం గైస్? సో పెళ్లి చేసుకొని బాధపడడం కన్నా ఇట్లానే ఎంజాయ్ చేద్దాం, ఏమంటావు?
అంతే అంతే, కరెక్ట్.
అంతే కదా మామి?
Yeah.
Videos మంచి చేసి ఇంకా ముందుకు వెళ్తే.
ఇంకా వెళ్తే లైకర్ అనేది ఒక బ్రాండ్ అయిపోవాలి, సతీష్ లైకర్ అనేది ఒక బ్రాండ్ అయిపోవాలి ఫ్యూచర్ లో. సో ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో చలో మీరు వేసుకోండి ఇంకా, please do
Please do like, share, subscribe to Satish
Like, subscribe to Satish Like
Satish Liker YouTube channel.
Liker YouTube channel.
So చలో గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.